భువనగిరి పార్లమెంటు అభ్యర్థిగా cpm పార్టీ నుండి ఎండి జహంగీర్ నేడు నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని రైల్వే స్టేషన్ నుండి ఏఆర్ గార్డెన్ వరకు cpm పార్టీ కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. వినాయక చౌరస్తాలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి cpm అభ్యర్థి జహంగీర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏఆర్ గార్డెన్లో cpm అభ్యర్థిని గెలిపించాలని, మతోన్మాద బీజేపీని ఓడించాలని cpm పాలిటీ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, రాష్ట్ర నాయకులు చెరుపల్లి సీతారాములు, వీరయ్య, జూలకంటి రంగారెడ్డి పిలుపునిచ్చారు.
హాజరైనటువంటి పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, అభిమానులు, సానుభూతిపరులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించుకున్న భువనగిరి పట్టణంలో ఈ ఎన్నికలు చాలా చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఒకవైపు మతోన్మాదులు నిలబడ్డారు, ఒకవైపు అవకాశవాదులు నిలబడ్డారు, ఒకవైపు విప్లవకారులు నిలబడ్డారు. అందుకే మతోన్మాదులు ఓడించడము, అవకాశవాదుల్ని ఓడించడము, ఈ ఎన్నికల్లో కమ్యూనిస్టులు గెలిపించడం ప్రధానమైన కర్తవ్యంగా మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఓ రకంగా చెప్పాలంటే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇక్కడ మతోన్మాదులకు అవకాశమే లేదు. మతోన్మాదులు తరిమి కొట్టాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ ప్రాంతంలో మతోన్మాదుల ఆటలు ఇక్కడ కొనసాగవు. ఎందుకంటే ఈ ప్రాంతంలో గ్రామ గ్రామాన కూడా కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్టు ఎర్ర జెండా రెపరెపలాడినటువంటి గ్రామాలు ఈ గ్రామాలన్నీ కూడా 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక చారిత్రాత్మక నియోజకవర్గాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఒకవైపు అవకాశవాదులు చూడండి మీరు, ఎవరండి? భువనగిరి పార్లమెంటు 2008లో ఏర్పడితే 3 సార్లు ఎంపీలుగా అయినటువంటి 2 సార్లు కాంగ్రెస్ నుంచే కదా ఎంపీలుగా అయ్యారు మీరు, ఒకసారి బీఆర్ఎస్ నుంచి కదా ఎంపీగా అయ్యారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఒకసారి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకసారి, బూర నర్సయ్య గౌడ్ గారు ఒకసారి. ఏం చేశారండి? మీ చేతికి 15 ఏళ్ళు ప్రజలందరూ అధికారం ఇస్తే భువనగిరి పార్లమెంటు ప్రాంతాన్ని కూడా నిర్లక్ష్యం చేశారు కదా. కేవలం మీ పదవుల్ని విలాసాలకు ఉపయోగించుకున్నారు కదా మీరు. అందుకే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మిమ్మల్ని తిరస్కరిస్తా ఉన్నారు. మీకు ఓటు అడిగే హక్కు లేదని చెప్పి చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా.
ఒక్కసారి మీరు చూడండి, ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య కోసం మాట్లాడారండి? పోనీ ఏదైనా ఒక సమస్య మీరు పరిష్కారం చేసామని చెప్పేటట్టు దమ్ము ధైర్యం మీకు ఉందా అని చెప్తున్నాను నేను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సొంత గ్రామమైనటువంటి బ్రాహ్మణ వెల్లెంలలో ఉదయ సముద్రం ప్రాజెక్టును కూడా పూర్తి చేయలేనంత అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కదా. గత కాంగ్రెస్ పాలనలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రారంభమైనటువంటి ప్రాజెక్టు కదా అది. ఇప్పటి కోసం ఎందుకు పూర్తి చేయట్లేదు మీరు? దానికి సమాధానం చెప్పాలి. అలాగే బస్వాపురం రిజర్వాయర్ ఈ ప్రాంతంలో ఉన్నది, 20 సంవత్సరాలైంది ఇంకా తవ్వుతూనే ఉన్నారు కదా, ఎందుకోసం ఈ ప్రాజెక్టును మీరు పూర్తి చేయలేకపోతా ఉన్నారు? గంధంలో ఏమైంది? జనగాం ప్రాంతంలో దేవాదాయ ఎత్తిపోతల పథకం సంబంధించిన కాలువ నిర్మాణం ఇప్పటికీ చేపడుతున్నారు కదా, ఎస్ఆర్ఎస్పి కాలువ నిర్మాణం ఇప్పటికీ పూర్తి కాబట్టే కదా తుంగతుర్తి ప్రాంతంలో. ఏమైందండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఎందుకోసం పూర్తి చేయట్లేదు? 2015లో జాతికి అంకితం చేస్తున్నటువంటి చంద్రశేఖరరావు గారు ఎందుకోసం ఈ కాలువ నిర్మాణం పూర్తి కావట్లేదు? అందుకే భువనగిరి ప్రాంతంలో అత్యంత కీలకమైనటువంటి సమస్య ఇరిగేషన్ సమస్య, సాగునీరు త్రాగునీరు ఈ ప్రాంతంలో కీలకమైనటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారం కోసం cpm party పోరాడుతుంది. ఎంపీగా గెలవడం అనేటువంటిది ఈ ప్రాంతంలో cpm పార్టీ అవసరం, ప్రజల అవసరంగా ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈ ప్రాంతం విద్యాపరంగా, వైద్యపరంగా, రహదారుల పరంగా, అలాగే ఉపాధి పరంగా కూడా చూసినప్పుడు ఈ ప్రాంతం వెనుకబాటు గురవుతా ఉంది. మొత్తం మౌలిక రంగాల్లో ఈ ప్రాంతం అంతా వెనుకబాటు గురవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. ఏంటి బూర నర్సయ్య గౌడ్ ఏం చేశాడు? బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చావు కదా, ఏం చేస్తున్నావు అంటే ఏం మాట్లాడుతున్నాడు? నేను 5 సంవత్సరాల కాలంలో నేను వైఫల్యం చెందిన మాట వాస్తవం, నేను ఏం చేయలేకపోయాను. ఇప్పుడు నేను బీజేపీ నుంచి కొత్త అవతారం ఎత్తి వచ్చాను మీ ముందుకి, మీరందరూ నన్ను ఆశీర్వదించని చెప్పి చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా తిరస్కరిస్తా ఉన్నారు. ఏ ముఖం పెట్టుకుని వస్తున్నావు జనంలోకి అని చెప్పి చెప్తా ఉన్నారు బీజేపీని. అందుకే ఇప్పుడే కలిశాడు బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థి, ముఖం మీద ఆయుష్ లేదు, ఎందుకంటే ప్రజలందరూ కూడా తిరస్కరిస్తా ఉన్నారు. అందుకే భువనగిరి నియోజకవర్గ పరిధిలో బీజేపీ ఆటలు సాగమని చెప్పి చెప్తా ఉన్నాం. బీజేపీ ఆటలు సాగనే సాగవు ఈ ప్రాంతంలో. అందుకే కాంగ్రెస్ ఎవరంటే అభ్యర్థులు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ప్రజా ఉద్యమాలతో సంబంధం ఉంది, ఏ ప్రజల కోసం పోరాడావు, ఏ ప్రజల కోసం కష్టపడ్డావు? కేవలం డబ్బులేనా మీ అర్హత? డబ్బుల కోసం ఈనాడు కాంగ్రెస్ పార్టీ డబ్బు సందులు తీసుకొని ఈనాడు ప్రజల్లోకి వస్తా ఉంది కదా. అందుకే పోరాటాన్ని ఆయుధంగా వస్తున్నాం.
ప్రజలతో మమేకమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తూ ప్రజా సమస్యలపై పోరాడడం, లాఠీ దెబ్బలు తినడం, అనేక సందర్భంలో నిర్బంధాన్ని అనుభవించాం. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుకు మాత్రమే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటు అడిగే హక్కు ఉందని చెప్తా ఉన్నాం. ఓటు అడిగే హక్కు ఉందని.
సిపిఎం సిపిఐ ఉంది, కానీ అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఎం కూడా దూరం పెడతా ఉంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. కనీసం ఇండియా వేదికలో ఉన్న పార్టీలను సిపిఎంని సిపిఐని ఇతర పార్టీలను పిలిచేసి ఏం చేద్దామని చెప్పేసి ఇప్పటి వరకు మాట్లాడలేదు. పక్కన సిద్ధరామయ్య ఉన్నాడు, కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్. ఆయన 15 రోజుల క్రితం మీటింగ్ చేశాడు. సిపిఐ సిపిఎం ఇంకా బీసీకే పార్టీ అందరితో మీటింగ్ చేసి మనం ఇండియా వేదికలో ఉన్నాం, బీజేపీని ఓడించాలి, ఏం చేద్దామని చెప్పేసి మీటింగ్ చేశాడు. ఇక్కడ మీటింగ్ చేసే మీకు తీరిక లేదా? కేరళ వెళ్ళి సిపిఎం తిట్టడానికి తీరిక ఉంది, కానీ ఇక్కడ బీజేపీకి వ్యతిరేకంగా ఈ పార్టీలందరినీ పోగు చేసేదానికి నీకు తీరిక లేదే రేవంత్ రెడ్డి, నీ చిత్తశుద్ధి ఏమిటని చెప్పేసి నేను అడుగుతున్నాను. చిత్తశుద్ధి ప్రదర్శించు. మనకు సామెత ఉంది, పేనుకు పెత్తనం ఇస్తే గుండంతా ఎంట్రుకలు కొరికేసిందట. ఇప్పుడు ఈయన్ని కేరళ పంపించారు అక్కడ కాంగ్రెస్ ఎన్నికల ప్రచారానికి. బయట నుంచి పోయిన వాడు నాలుగు రాజకీయాలు చెప్పుకోవచ్చు, మీ గురించి చెప్పుకోవచ్చు. అక్కడికి వెళ్ళి పినరాయి విజయన్ గారిని తిట్టి వచ్చాడు. ఇక్కడ తిట్టుడు అలవాటైంది. ఇక్కడ ఈ తిట్టుడు అలవాటు కేరళకు పోయి వాళ్ళని చూపించాలని తిట్టుడు అలవాటు. ఆయన ఏమంటాడు, అందుకని చెప్తున్నాం, పట్టణించుకుంటే వాళ్ళ మీద పడుద్దట. నువ్వు అక్కడ పోయి చెప్తున్నావు, ఇక్కడ సంగతి ఏమిటి? నేను చాలా చెప్పచ్చు. నోటు ఓటు సంగతి ఏమిటో చెప్పండి. అది నేను చెప్పలేను ఇక్కడ. నోటుకు ఓటు ఏమైంది? అది ఏం ఆ కేసు ప్రభుత్వం కేసు పెట్టింది కాబట్టి నువ్వు దోషులు అని చెప్పేసి నేను చెప్పాలా? ఈరోజు పినరాయి విజయన్ మీద కేసు పెట్టారు కాబట్టి అవినీతి పరుడు నువ్వు చెప్పొస్తున్నావు. ఈరోజు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద IT వాళ్ళు ఫైన్ వేశారు, అది దుర్మార్గం అని సిపిఎం చెప్పింది. మేము కూడా చెప్పచ్చు మీరు అందరూ అవినీతి పరులు అని చెప్పేసి. నువ్వు అక్కడ పోయి నోరు బారేసుకొని వస్తావా? ఇక్కడ కూడా మేము కూడా నోరు బారేసుకొచ్చామా? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అక్కడ కాంగ్రెస్ వాళ్ళు 1700 కోట్లు ఫైన్ వేశారు, మీరు అవినీతి పరులు అని చెప్పేసి మేము చెప్పాలా? నోటుకు ఓటు నువ్వు జైలుకి వెళ్ళొచ్చావు కాబట్టి ఆ తప్పుడు కేసు కాదు, నువ్వు అవినీతి పరులు అని మేము చెప్పాలా? అందుకని నోరు ఉందని పారేసుకుంటే ఉపయోగం లేదు. రాజకీయాలు కూడా ఉండాలి. చంద్రశేఖరరావు గారు అహంకారంతో పోయాడని చెప్తున్నాం. ఇట్లాంటి అహంకారంతో ఎవరైనా పోతారు. అందుకని ఇక్కడ ఈరోజు అవసరం ఏంటంటే మన దృష్టి అంతా బీజేపీ మీద పెట్టాలి, బీజేపీ మీద కేంద్రీకరించాలి. ఈరోజు కేరళ వాళ్ళు మోడీ గారితో విజయం కుమ్ముక్కయ్యారని చెప్తున్నాడు. విజయన్ గారు ఢిల్లీ వెళ్ళి మోడీకి వ్యతిరేకంగా ధర్నా చేసి వస్తాడు. నువ్వు ఎప్పుడన్నా చేసేవని అడుగుతున్నాను.
ఆయన ఏం చేశాడు? ఆదిలాబాద్ వెళ్ళి మోడీ గారు మా పెద్దన్నని చెప్పొచ్చాడు, పెద్దన్నని చెప్పి బిరుదిచ్చి వచ్చాడు. అందుకని నేను రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే, ఇవన్నీ మర్చిపోదాం, ఎన్నికలు వస్తున్నాయి, మీ లెక్కల ప్రకారమే 5-6 సీట్లు బీజేపీ గెలుస్తుందేమని చెప్పేసి లెక్కలు మీ సునీల్ కొనుగోలు గారు చెప్పారని పత్రికలు వస్తున్నాయి. ఆ 5-6 కూడా రాకూడదు, 5-6 రాకుండా చేయాల్సిన బాధ్యత మీది. ఇక్కడ వచ్చిందంటే బీజేపీ పెరగడానికి కారణం మీరు, రాకుండా చూడటానికి మేము సహాయం చేస్తాము, పూర్తిగా సహాయం చేస్తాము, చూసుకోవాలని చెప్పేసి మీ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం. అందుకని వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది వాళ్ళ ఇష్టం, కానీ మన బాధ్యత ఉంది. మన చిన్న పార్టీ పెద్ద పార్టీ అనేది కాదు. ఈరోజు బీజేపీ మీద పోరాడి ఈ దేశాన్ని రక్షించడానికి కృషి చేసేవాళ్ళుగా మనం ముందున్నాం, ముందుంటాం, ఏ త్యాగానికి సిద్ధం చేస్తాం, మీరు కూడా రండి అని చెప్పేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ కూడా అంతే, మనం జహాంగీర్ వేసే ఒక ఓటు మన పోరాటానికి మంచి శక్తి ఇస్తుంది. మన బిడ్డలు బాగా బలంగా ఉండాలంటే మనం ముద్ద ఎక్కువేస్తాం. అందుకని మన ఓటు విలువ లేదనుకోవద్దు, ప్రతి ఒక్క ఓటు విలువైందే. సిపిఎంకి వచ్చే ప్రతి ఓటు మన పోరాటానికి బలం ఇస్తుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి.